ఈ నడుమ పెళ్లి పత్రికలను చాలా ఎరైటీగా ఎప్పటికీ ఆదుకునేటట్టు అచ్చేపిస్తున్నారు కొంతమంది. పత్రిక డిజైన్ కాడికెళ్ళి కాన్సెప్ట్ దాకా ప్రతి ఒక్కటి వెరైటీగా ఉండాలని కోరుకుంటున్నారు. అభిమాన నాయకుల ఫోటోలు, పేర్లు, పార్టీల సింబలను కూడా చేపిస్తుర్రు. ఇక అట్నే ఇంకో రెండు రోజుల పెళ్లి పీటలు ఎక్కబోతున్న గీ పంతులమ్మ ఎంత ఎరైటీగా అచ్చేపించిందో చూస్తే పరిశాన్ అవుడు పక్క.
మొన్నటికి మొన్ననే కాదు, గా నిర్మల్ జిల్లాలో ఒక పెళ్లి పిల్లగాడు మోడీ సారు ఫోటోను సర్దార్ పటేల్ ఫోటోను గిన పెట్టించి అచ్చేపిచ్చిండు పెళ్లి పత్రికలను చూపెట్టినాం. ఇగో ఈ పత్రికను చూడు రూపారి. ఏంది గిది పెళ్లి పత్రికనా? ఇదేదో ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ లెక్క అవపడుతుంది కదా, మీద వందకు వంద మార్కులు కూడా వేసిర్రు అని అనుకుంటుర్లే. సరిగ్గా చూడు రూపారి. Question number one, identify the person in the picture, అంటే ఈ ఫోటోలో ఉన్న వ్యక్తిని గుర్తించండి అని ప్రశ్న. ఇక జవాబు చూడుర్రి, గ్రూమ్ ఫణీంద్ర అంటే పెళ్లి కొడుకు ఫణీంద్రనట. ఇక రెండో question, correct the spelling of bride, అంటే పెళ్లి పిల్ల పేరులో స్పెల్లింగ్ తప్పుంది, దాన్ని సరి చెయ్యిర్రి అని అన్నట్టు. ఆన్సర్లో కరెక్ట్ స్పెల్లింగ్ ఇచ్చిర్రు. ఇట్లా మొత్తం ఎనిమిది క్వశ్చన్లు, వాటి కింద ఆన్సర్లతోని పత్రిక కొట్టించింది పెళ్లి పిల్ల ప్రత్యూష అనట ఆమె. పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం మార్టేరు కార ఉంటదట ఈ పెళ్లి పిల్ల. టీచర్ కొలువు చేస్తుందట, అందుకే ప్రొఫెషన్కు తగ్గట్టే పెళ్లి పత్రిక డిసైడ్ చేసిందన్నట్టు. ఈ నెల ఇరవై మూడు తారీఖు నాడు లగ్గం ఉంది. ప్రత్యూష వంచిన ఈ పత్రికలు చూసి మొదలు పరిశాన్ అయ్యరట ప్రతి ఒక్కరు. అంటే ఇంకా మంచిగా చూసి అవాక్కయ్యరట ఈమె కాన్సెప్ట్ నచ్చి. మొత్తానికి ఎప్పటికీ గుర్తుండిపోయేటట్టు పెళ్లి పత్రికను ప్రశ్నాపత్రం లెక్క మార్చిందన్నట్టు. పత్రికనైతే ప్రశ్నాపత్రం లెక్క మార్చిన మంచిగానే ఉంది, కానీ ఎటనే పార్ట్నర్ కూడా ప్రశ్నలేసి పరిశాన్ చేయకమ్మో అని జోకులేస్తున్నారట చూసిన వాళ్ళంతా.